శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామందికి ఉండే సందేహం, నన్ను కూడా చాలామంది అడుగుతూ ఉంటారనమాట. భర్త లేని స్త్రీ బొట్టు పెట్టుకోకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు, ఇవన్నీ కూడా వివాహం కాకముందు ఉన్నాయి కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నిజంగా అండి, ఈ సందేహం అందరికీ రావడంలో తప్పేమీ లేదు. పెట్టుకోవచ్చు. ఇప్పుడు భర్త ఇచ్చింది కాలి మెట్టలు, మెళ్ళ మంగళసూత్రం, నుదిటిన సింధూరం, ఈ మూడే భర్త వల్ల వచ్చింది. మిగతా అన్ని వివాహానికి ముందు కూడా ప్రతి స్త్రీ ధరిస్తుందిగా బొట్టు. ఇరవై ఒక్క రోజు బారసాల రోజు బొట్టును పెడతారు పెద్దవాళ్ళు. అప్పటి నుంచి బొట్టును పెట్టుకుంటూనే ఉంటుంది. వివాహం అయిన తర్వాత కొత్తగా వచ్చింది అంటూ ఏమీ లేదు. గాజులు, ఆడవాళ్ళకి ఆరోగ్యకరమైనవి గాజులు. ఈ గాజుల్ని కూడా ఇరవై ఒక్క రోజే ధరింపచేస్తారు. ఆ రోజు నుంచి వేసుకుంటుంది. పెళ్ళైన తర్వాత భర్త ద్వారా వచ్చినాయి కాదవి. తల్లో పువ్వులు, అమ్మాయికి ఎప్పుడైతే జడేయడం మొదలు పెడతారో అప్పటి నుంచి పువ్వులు, అమ్మాయి అందంగా కనిపిస్తుంది అని చిన్న బిడ్డ అయినా కానీ పెట్టడం అలవాటు. ఈ భర్త వల్ల వచ్చినాయి కాదు కదా, ఇవి ఎందుకు ధరించకూడదు అని చెప్పని దుస్తులు కానీ ఏవైనా కానీ చాలామందికి సందేహం ఉంటుంది. మొదటగా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏ వీడియో అయినా స్కిప్ చేయకూడదు, ఎందుకంటే సమాధానం ఎక్కడో మధ్యలో ఉండిపోవచ్చు దీనిది. అయితే ఎందుకు పూర్వీకులు ఈ సాంప్రదాయాన్ని పెట్టారు అంటే, భర్త లేని స్త్రీ, ఒంటరి స్త్రీ, తను తను ఇవన్నీ అలంకరించుకొని, ఆ బొట్టు పెట్టుకొని, పువ్వులు పెట్టుకొని, చక్కగా మంచి చీర కట్టుకొని బయటికి వస్తే ఆ పురుషుడు ఆ అమ్మాయి వైపుకు మళ్తాడు. ఎలాగో ఒంటరిగా ఉంటుంది కదా, తనని వశపరుచుకుందాము అని ఆలోచనలతో ఉంటారు. కాబట్టి పురుషుడు కూడా ఇష్టపడని రూపముతో అమ్మాయి ఉంటే ఆ అమ్మాయికి సెక్యూరిటీ, తనకు సెక్యూరిటీ కోసమే ఇవన్నీ పెట్టింది. ఇవి పెట్టుకోకూడదు, అలంకరించుకోకూడదు, శుభకార్యాలకు వెళ్ళకూడదు అనేది. శుభకార్యాలకు వెళ్ళకూడదు అంటే ఇక్కడ తప్పేం లేదు, వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడ అక్కడ ఎంతోమంది పురుషులు వస్తారు కాబట్టి ఈవిడ మీద దృష్టి అనేది సర్వసాధారణం అండి. అది సృష్టి ధర్మం. అది పురుషుడు ఒక స్త్రీని చూసి మోహించకుండా ఉండటం అనేది జరగదు. ఎంత సత్పురుషుడుగానే అందంగా కనిపిస్తే చూపు అలా చూస్తారు, అవునా? కాబట్టి ఈ అందంగా తయారైతే ఈవిడ పరాయి పురుషుల నుంచి రక్షింపబడదు, వాళ్ళ చేత హాని జరుగుతుందని పెట్టారు. కానీ అలా ఏం లేదు. ఇప్పుడు మరి భర్త ఉన్న వాళ్ళు కూడా ఇవన్నీ ఏమీ పెట్టుకోవట్లేదుగా. విధవల్లాగా అంటే అనకూడదు, కానీ బా ఏమీ ధరించట్లేదు, బొట్టు పెట్టుకోవట్లేదు, గాజులు వేసుకోవట్లేదు, జడలు వేయట్లేదు, అసలు జుట్టే ఉండదు.
కుంకుమ బొట్టు అసలే ఉండదు. ఇవన్నీ ఏమీ ధరించరు. చెవులకి కమ్మలు ఉండవు. అదొక ఫ్యాషన్ అనమాట. వాళ్ళకి వీళ్ళకు తేడా లేకుండా ఉండిపోయింది కాబట్టి వాళ్ళు కూడా అన్నీ పెట్టుకొని రావచ్చు, తప్పేం లేదు. బొట్టు పెట్టుకోవచ్చు, పువ్వుల్ని పెట్టుకోవచ్చు. ఇవి భర్త ద్వారా వచ్చినవి కాదు. ముఖ్య కారణం, అతి ముఖ్య కారణం ఏంటిది అంటే ఆవిడ పరాయి పురుషుల్ని ఆకర్షించకూడదు. ఆవిడకే జీవితంలో ఇబ్బందికరం. ఎప్పుడైనా చూడండి, ఒక విధవ ఓ పాలు పోసేవాడితో మాట్లాడితే కూడా అక్రమ సంబంధాన్ని అంటగడతారు. అవునా? మనం చేసే పనులనే మనం చెప్పుకుందాం. ఒక కరెంట్ బిల్ కట్టాలి, ఎవరు పని చేయరుగా, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలి. కరెంట్ బిల్ కట్టాలి, లేకపోతే కిరాణా సరుకులు తెచ్చుకోవాలి, పిల్లలకు బట్టలు తెచ్చుకోవాలి, ఇంటికి కావాల్సిన సామాగ్రి కానీ ఏ పనైనా తను వెళ్ళాలి. తల ఇలా అలంకరించుకొని వెళితే తనకే హాని జరుగుతుందని పూర్వకాలం పెద్దవాళ్ళు ఎంతో దూరం ఆలోచించి, వద్దమ్మా నువ్వు బొట్టు పెట్టుకో. బొట్టు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటారండి మహిళలు. చూడండి, ఎవరైనా బొట్టు పెట్టుకొని వాళ్ళకు బొట్టు అలా పెట్టి చూడండి, చాలా అందంగా కనిపిస్తారు. ఇవి పెట్టుకోవటం వల్ల నీకే హానికరం అన్న ఒక సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. ఇంకా అసలు కొన్ని చోట్లయితే భర్త చనిపోతే కొన్ని వర్ణాలలో మొత్తం ఎప్పుడు గుండుతోనే ఉండాలి. ఏకవస్త్రం, ఏడు మీటర్ల చీరని ఏకవస్త్రంతోనే వాళ్ళు ఇలా తల మొత్తము కూడా కప్పుకొని ఇలా చెక్కుకొని తల దించుకొని వెళ్ళే సాంప్రదాయం. ఇవన్నీ మహిళల్ని అనగదొక్కడం కోసం కాదు, తప్పుగా అర్థం చేసుకున్నాం మనం అందరం. ఇది మహిళల్ని అనగదొక్కడం కాదు, మహిళల సంరక్షణ కోసం చేసినాయి. ఇప్పుడు ఓ మహిళ ఉద్యోగం చేస్తోంది, ఉద్యోగానికి వెళ్తోంది, తను భర్త లేడు, ఇవన్నీ అలంకరించుకొని వెళ్తూ వెళ్ళినప్పుడు బస్సులో వెళ్తేనో లేకపోతే ఆటోలో వెళ్తేనో లేకపోతే ఆఫీస్లో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, తనకి తన మీద మోహపడి మోజుపడి వాళ్ళ కోరిక తీర్చుకోవడం కోసం అమ్మాయిని ఏమైనా చేస్తారు. అదే అందంగా కనిపించకపోతే వెళ్ళరు కదా. అందుకని ఇలా ఉండండి అని చెప్పి నేర్పించారు ఒకప్పుడు. అంటే ఒకానొక సమయంలో ఇంట్లో ఉన్న మహిళలకి, ఇంకా ఒంటరిగా ఉన్న మహిళల్ని తీసుకొని వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర పర్మనెంట్గా ఉంచుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి చేశారు కాబట్టి ఆ సమయంలో వచ్చిన సాంప్రదాయమే ఇది. అంతేకాని ఇప్పుడు ఎవరికి తారతమ్యాలు మనకి తెలియట్లేదు కాబట్టి శుభ్రంగా బొట్టు పెట్టుకోవచ్చమ్మా, కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవచ్చు. మీరు కుంకుమ బొట్టు కూడా పెళ్ళికి ముందు పెట్టుకున్న వాళ్ళే కదా, ఏమీ లేదు ఇక్కడ మనకి. ఇక్కడ భ్రూమధ్య స్థానంలో బొట్టు ఎందుకు పెడతాం? ఆజ్ఞాచక్రమందు అమ్మవారు ఉంటుంది, అమ్మవారిని పూజించిన ఫలితం కూడా వస్తుంది. అలాగే నాడులన్నీ కూడా ఇక్కడ ఏకమవుతాయి కాబట్టి ఇక్కడ బొట్టు పెట్టడం వల్ల ఆరోగ్యానికి కూడా మంచిదని చెప్తున్నారు కాబట్టి బొట్టు పెట్టుకోవటం. చక్కగా మీరు ఎలా తయారవ్వాలో అలా తయారవ్వచ్చు. కాకపోతే మిమ్మల్ని మీరు సంరక్షించుకునే బాధ్యత కూడా మీదే. ఇక్కడ ఏ ఇది ఏదో ప భగవంతుడు చెప్పాడో ఏ ఋషులు చెప్పారో కాదు, మనకు మనముగా పెట్టుకున్న సాంప్రదాయం, మన ఆడపడుచుల్ని కాపాడుకోవటానికి పెట్టిన సాంప్రదాయం అంతే. ఇప్పుడు తారతమ్యాలు తెలియట్లేదు కాబట్టి శుభ్రంగా మీరు కూడా అన్నీ ధరించవచ్చు. ఎవరి నుంచి కూడా ఇప్పుడు నేను ఒక అమ్మాయిని చూశాను. అమ్మాయి చాలా పేదరికంలో ఉంది. ఆ అమ్మాయి బయటికి వెళ్ళి పని చేసుకొని బతకాలి. ఓ షాపింగ్ మాల్కి పనికి వెళ్తుంది. ఆ అమ్మాయి భర్త లేడు, నల్ల పూసలు వేసుకొని ఉంది. నేను అడిగాను, ఎందుకమ్మా నల్ల పూసలు ధరించావు, భర్త లేడు కదా, నల్ల పూసలు వేసుకోకూడదు, కాలికి మెట్టలు పెట్టుకుంది. ఆ అమ్మాయి ఒక్కటే సమాధానం చెప్పిందమ్మా, ఇవేమీ లేకుండా నేను వస్తే నన్ను మగవాళ్ళు ఆట పట్టిస్తున్నారమ్మా, వస్తావా అని డైరెక్ట్గా అడుగుతున్నారు, భర్త లేడు కదా అని. నా సంరక్షణ కోసం ఇవి ధరించానంటే అప్పుడు కరెక్టే అనిపించింది. ఆ అమ్మాయిని ఆ అమ్మాయి సంరక్షించుకోవడం కోసం, అంటే నాకు భర్త ఉన్నాడని చెప్పి, అంటే ఏ పురుషుడు కూడా అమ్మాయి వైపు చూడ్డు కదా, అలా సంరక్షించుకోవడం కోసం తను వాటిని ధరించింది. ఇక్కడ ఆలోచించండి, సమయం సందర్భాన్ని బట్టి మనం వెళ్ళిపోవాలి కానీ, కాలానుగుణంగా వెళ్ళిపోవాలి కానీ, ఇదే అని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళు, చుట్టాలు, బంధువులు హింసిస్తారు చూడండి. ఆ ఒక అందంగా తయారవ్వనివ్వరు, ఒక మంచి చీర కట్టుకొనివ్వరు, ఒక మంచి బ్లౌజ్ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకొని, నీకు భర్త లేడు కదా, నువ్వు వేసుకున్నావు వేసుకున్నావు నువ్వు వేసుకోకూడదని హింసించి పెడుతూ ఉంటారు వాళ్ళని. ఎక్కడా ధరించకూడదని లేదండి, ఇది మన సంరక్షణ కోసం. ఒకానొక కాలంలో వేరే వర్ణాల వాళ్ళు దేశాన్ని ఏలుతూ ఉన్నప్పుడు ఆడవాళ్ళని సంరక్షించుకోవడం పె- కోసం పెట్టుకున్న సాంప్రదాయం ఇది. అంతేకాని పురాతన కాలం నుంచి అలా మూలకెక్కడా కూర్చోపెట్టలేదండి ఆడవాళ్ళని. భర్త లేడు, నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇట్లా ఉంటే నీ హింసించడం అది మహాపాపం. అది ఇంతకుముందు కూడా మహి భర్త లేని మహిళ గురించి మాట్లాడాం. ఎందుకు మాట్లాడుతూ ఉన్నాము అంటే వాళ్ళని చిన్న చూపు చూడవద్దు, వాళ్ళని కామ పురు చూపులతో చూడవద్దు. ప్రతి ఒక్క పురుషుడికి కూడా చెప్పేది, వాళ్ళు ఎన్నో బాధలలో ఉంటారు. ఆ బాధల నుంచి బయటపడడానికి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే వాళ్ళని వాళ్ళు సంరక్షించుకోవడం కోసం ఇలాంటి అవతారాలు ఎత్తారు తప్పితే ఇంకా వేరే ఆలోచన అనేది లేదు. మనకి సాంప్రదాయం ఇవన్నీ కూడా చాలా వరకు మన సందర్భం, మన కాలానుగుణం, దేశకాలమాన ప్రజలలో వస్ ఆ పరిస్థితులలో ఉన్న వాటినే మనం ఆచరించాము తప్పితే వాళ్ళని అవమానించడం కాదనమాట. శుభ్రంగా పెట్టుకోవచ్చమ్మా, కుంకుమ పెట్టుకోవచ్చు, పువ్వులు పెట్టుకోవచ్చు. మీరు మిమ్మల్ని మీరు రక్షించుకోవడం కోసం ఎలా పడితే అలా. మహిళ అనేది ఎందుకు మహిళలకి ఇన్ని ఉన్నాయి, ఎందుకు వస్త్రధారణ నీట్గా వేసుకోవాలి, అవయవాలు కనిపించకూడదు అంటే ఒకటే నేను చెప్తాను. ఇప్పుడు మట్టి కుండ అనుకోండి, వీధిలో పెడితే ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది మట్టి కుండ. అదే బంగారం అనుకోండి, మనం ఇంట్లో జాగ్రత్తగా దాచుకుంటాం. మహిళ కూడా అంతే, వజ్రం కంటే విలువైనది మహిళ కాబట్టే జాగ్రత్తగా ఉండమని చెప్పేది. సాంప్రదాయాలు మహిళలకి ఎందుకు ఎక్కువగా అంటే ఈ వజ్రం కంటే విలువైన వాళ్ళు వాళ్ళు కాబట్టి అలా ఉండమని చెప్పారు. అంతేకాని ఎవరిని అవమానించడం కానీ, అనుమానించడం కానీ, సాంప్రదాయం అని చెప్పి ఎగతాళి చేయటం కానీ, ఈ మూఢనమ్మకాలని మనం బయటపడితే ఇవేమి చేయలేం. మూఢనమ్మకాల నుంచి బయటికి రావాలి. కాలం మారుతుంది, పరిస్థితులు మారుతూ ఉన్నాయి, వీటి నుంచి మనం బయటపడాలి. అయ్యో పెట్టుకున్నారే, అయ్యో అది చేశారే, ఇది చేశారు, ఇవి ఏవి కూడా మనకి ఎక్కడా కూడా రాయలేదు. సంరక్షించుకోవడం కోసం తప్పితే ఇంకేం లేదు. స్వస్తి.